కైలా బాలయ్య, మాజీ సర్పంచ్ని. నేను నిరుపేద రైతుని. నేను అనేక మార్లు ఆర్బీకే కేంద్రం గురించి నేను చాలాసార్లు బాధతో చాలా ఇబ్బంది పడ్డాను. కానీ ఈసారి ధాన్యం కొనుగోలు విషయంలో నాకు పూర్తి అన్యాయం జరిగింది. ధాన్యం కొనుగోలు కూడా చాలా అడ్డగోలుగా రేటు కట్టి తర్వాత సంచులు కూడా ఇవ్వకుండా గత వారం నుంచి నన్ను చాలా ఇబ్బంది పాలు చేస్తున్నారు. పరదాల డబ్బులు కానీ, ట్రాక్టర్ డబ్బులు కానీ, ఎటువంటి డబ్బులు కూడా నా దగ్గర ఇప్పటివరకు పెట్టుబడి ఎకరానికి వచ్చి 30,000 రూపాయలు నాకు నేను చెల్లించడం అయిపోయింది. మా ఆవిడ కానీ, మీ పేరు కానీ, మా పేరు 7.5 ఎకరాలు మాకు పొలం కలదు. మేము దాంట్లో చాలా ఇబ్బంది పడుతూ చాలా అప్పుల పాలైపోయి ఆత్మహత్యకి పాలవటానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఆర్బీకేలో సంచులు కూడా మాకు వచ్చే పరిస్థితి రానప్పుడు మేము చాలా బాధపడుతూ గత 3 రోజుల నుంచి కూడా ఏవో ఫోన్ చేస్తున్నాం. ఏవో పాపం ఇక్కడ శ్రీకాంత్ మరి అడుగుతున్నాడు, ఒకరోజు చిరిగిపోయిన సంచులు ఇచ్చారు. మరి ఇట్లాంటి న్యాయం లేని ప్రభుత్వంలో మరి నాకు నేనేం చేయగలను, నాకు అర్థం అవ్వట్లేదు. నేను కనీసం ఏ మిల్లర్ దగ్గర కొంటా కూడా నన్ను మున్నేపల్లి వెళ్ళాలి, నూజివీడు వెళ్ళాలి, లేదంటే జంక్షన్ వెళ్ళాలి అన్నారు. కానీ నాకు గుడివాడ ఏదైనా మిల్లు ఇప్పించండి. నేను అంతకుముందు గత కాలంలో మా నాన్నగారు ధాన్యం వ్యాపారం ఉంది, మేము చేసి ఉన్నాం అని చెప్పి అన్నా సరే నన్ను ఏనాడు కూడా పట్టించుకోలేదు. నాకు అరిసి అరిసి గొంతు కూడా పోయింది. నాకు గత వారం నుంచి నాకు సరైన తిండి తిప్పలు కూడా లేకుండా చాలా ఇబ్బంది పాలు అవుతున్నాను. నేను చాలా ఆక్రమణ చావు తప్పితే నాకేమీ లేదు. ట్రాక్టర్ డబ్బులు కానీ, మరి తర్వాత పోత డబ్బులు కానీ, పాదాల డబ్బులు కానీ, నా దగ్గర ఎటువంటి డబ్బులు కూడా కూడా లేవు. మరి ఈ డబ్బులు కూడా ఆర్బీఐ కేంద్రంలో ఎప్పుడు వేస్తారో మరి నాకు తెలియట్లేదు. మరి ఇప్పుడు నేను సంచులు కూడా సంచి వచ్చి 35 రూపాయలు పెట్టి కొని ఒక చోట అప్పచెప్పాను నేను. మరి అంతవరకు మరి నాకు ఏం అర్థం అవ్వట్లేదు. పరదాలు ఇందాక వరకు పరదాలు అట్టా ఉండి ఒకటి ఒకటి పూర్తి చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు సంచులు కూడా నాకు ఎవరు తెలిసిన పరిస్థితిలో నేను ఆర్బీకేకి వచ్చి న్యాయవాడిగా గత వారం నుంచి ఓర్పు పట్టి ఈ రోజున నేను ఆర్బీకే తాళం వేయటం జరిగింది. మీరు ఏం చేసినా సరే, అరెస్ట్ చేసినా సరే నాకు సిద్ధపడి ఉన్నాను. నేను అరెస్ట్ కూడా నేను సిద్ధపడి ఉన్నాను. జామీన్ లేకపోతే అక్కడే పడి ఉంటాను, కానీ ఇంటి దగ్గర ఉంటే బాపులు వాళ్ళు బాధ తట్టుకోలేకపోతున్నాను నేను. ఇది నా విన్నపం. మీరు సరైన న్యాయం చేయలేకపోతే దీని ఉద్యమం చాలా పరిణామం, తీవ్ర పరిణామంగా ఉంటుంది. నేను కొంతమంది రైతులు కూడా ఇప్పుడు వరకు ఉండి పాపం వాళ్ళు ఆకలి బాధలతో మరి రోడ్డు మీదకి వెళ్ళారు. మరి ఇక్కడ తింటాకి తిప్పలు ఉండవు, నీరు ఉండదు, ఖాళీ లేదు, వాన లేదు అన్న పరిస్థితిలో ఉన్నాం మేము.